Neti viswasa nayakudu ఎస్తేరు E. బాల్డ్విన్. ఈమె ఫిబ్రవరి 26, 1910లో పరలోక పిలుపును అందుకునిరి. ఈమె ప్రత్యేకతలు missionary, బోధకురాలు, అనువాదకురాలు, రచయిత. ఈమె సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. ఎస్తేరు E. బాల్డ్విన్ చైనాలో సేవ చేసిన అమెరికన్ missionary. ఈమె సువార్త ప్రచారం, విద్య వ్యాప్తి, స్త్రీల మధ్య పరిచర్య, అంకితభావం ఎన్నతగినవి. కావున ఈమెను చైనీస్ ఛాంపియన్ అనే బిరుదుతో పిలిచేవారు. ఈమెకు చైనా మతపరమైన, రాజకీయ సమస్యలపై లోతైన అవగాహన ఉంది. చైనా అమెరికా మధ్య మెరుగైన సంబంధాలను పెంపొందించడానికి అవిశ్రాంతంగా కృషి చేసిరి. బాల్డ్విన్ న్యూయార్క్ ఉమెన్స్ missionary సొసైటీకి అధ్యక్షురాలిగా 2 దశాబ్దాలు పనిచేశారు. missionary పని, సాంస్కృతిక అవగాహన కోసం వాదించారు. ఈమె 18 ఏళ్లు చైనాలోని ఫుజోలో missionary సేవకు, విద్య, వైద్య, న్యాయవాదం, అనువాద ప్రయత్నాలకు అంకితం చేసింది. ఈమె డే స్కూళ్లను పర్యవేక్షించింది. మహిళలకు బైబిల్ శిక్షణ ఇచ్చింది. చైనీస్లో యూత్ ఇలస్ట్రేటెడ్ పేపర్ను ఎడిట్ చేసింది. మహిళా క్రైస్తవ వైద్యుల ఆవశ్యకతను గుర్తించి ఒక వైద్య మహిళను చైనాకు పంపాలని వాదించిన మొదటి వ్యక్తి. మహిళలు, పిల్లల కోసం చైనా మొట్టమొదటి ఆసుపత్రి స్థాపనకు మద్దతునిచ్చింది. మెథడిస్ట్ మిషన్ల కోసం బెరియన్ లెసన్స్ ను చైనీస్లోకి అనువదించింది. క్రిస్టియన్ మిషన్ల పెరుగుదలకు సాక్షిగా చైనీస్ మహిళలు, పిల్లలలో విద్య మరియు విశ్వాసాన్ని విస్తరించడంలో ఈమె కీలక పాత్ర పోషించింది. బాల్డ్విన్ న్యూజెర్సీలోని మాల్టన్లో నవంబర్ 8, 1840న మెథడిస్ట్ బోధకుడైన జర్మానుకు జన్మించెను. ఈమె 10 ఏళ్ల వయసులోనే క్రైస్తవురాలిగా మారి ప్రారంభ విద్యను ఇంట్లోనే కొనసాగించెను. ఆపై 1859లో పెన్నింగ్టన్ సెమినరీలో పూర్తి కోర్సును అత్యున్నత గౌరవాలతో పట్టభద్రురాలైంది. 1860లో ఈమె వర్జీనియాలో బోధించుచు అంతర్యుద్ధం సమయంలో రాజీనామా చేసి 1862లో రెవరెండ్ స్టీఫెన్ లివింగ్ స్టోన్ను వివాహం చేసుకుని చైనాకు ప్రయాణించి missionary సేవలో నిమగ్నమైరి. ఈమె బెరియన్ పాఠాలను చైనీస్లోకి అనువదించెను. చైనాలో 18 సంవత్సరాల తర్వాత ఆరోగ్య సమస్యలతో అమెరికా తిరిగి వెళ్లవలసి వచ్చింది. అక్కడ New York women's foreign missionary సొసైటీకి 20 సంవత్సరాలు అధ్యక్షురాలుగా అమెరికాలో చైనీస్ వలసదారులను చురుకుగా సమర్థించింది. ఈమె పుస్తకం must the Chinese go Chinese వ్యతిరేక వివక్షను ప్రస్తావించింది. నైపుణ్యం కలిగిన డిబేటర్. ఈమె చైనీస్ ప్రశ్న చౌటోక్వాతో సహా మెథడిస్ట్ కారణాలపై విస్తృతంగా మాట్లాడారు. బాల్డ్విన్ న్యూయార్క్లోని బ్రూక్లిన్లోని కుటుంబ గృహంలో 69 సంవత్సరాల వయసులో హఠాత్తుగా మరణించెను. చైనాలో అంకిత భావంతో missionary గా మహిళల విద్య, వైద్య కార్యకలాపాల కోసం వాదించడం, అమెరికాలోని చైనీస్ వలసదారులకు మద్దతు ఇవ్వడం ఈమె ప్రత్యేకత. ప్రభువు నామమున వందనములు. John michael, Rajahmundry.